Welcome back to my channel. ఈరోజు నేను
గుడ్ ఫ్రైడే అంటే క్రైస్తవులకు అత్యంత పవిత్రమైన శుక్రవారము. ఈ రోజున వారు క్రీస్తును సిలువ వేసిన రోజును స్మరించుకుంటారు. ఇది ఒక దుఃఖకరమైన రోజు అయినప్పటికీ క్రీస్తు యొక్క త్యాగము మరియు మానవాళిని పాపము నుండి విడిపించేందుకు ఆయన చేసిన ప్రయత్నాన్ని గుర్తుంచుకోవడం ద్వారా ఈ రోజును గుడ్ ఫ్రైడేగా పిలుస్తారు. గుడ్ ఫ్రైడే అంటే పవిత్ర శుక్రవారము లేదా దుఃఖకరమైన శుక్రవారం అని కూడా అంటారు. ఇది క్రైస్తవ మతంలో ఒక ముఖ్యమైన రోజు. ఈ రోజున వారు యేసుక్రీస్తును సిలువ వేసిన రోజును స్మరించుకుంటారు. సిలువపై ఆయన వేలాడుతున్నప్పుడు ఆయన పలుకులు ఎంతో ఉన్నతమైనవి. సిలువపై యేసుప్రభువు పలికిన ఏడు మాటలు: తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించుము. లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనము. రెండవ మాట, నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను. లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము నలభై మూడవ వచనము. మూడవ మాట, అమ్మా, ఇదిగో నీ కుమారుడు, ఇదిగో నీ తల్లి. యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఆరవ వచనము. ఇక నాలుగవ మాట, నా దైవ నా దేవ నన్నెందుకు చేయి విడిచితివి? మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయము నలభై ఆరో వచనము. ఇక ఐదవ మాట, నేను దప్పిగొనుచున్నాను. యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనము. ఇక ఆరవ మాట, సమాప్తమైనది. యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ముప్పైవ వచనము. ఇక ఏడవ మాట, తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుచున్నాను. మార్కు సువార్త పదిహేనో అధ్యాయము ముప్పై మూడు ముప్పై నాలుగు వచనము.